కూటమి నేతలారా, రోజులు లెక్కపెట్టుకోండి. వచ్చే ఎన్నికల్లో మిమ్మల్ని ప్రజలు కోలుకోలేని దెబ్బ కొడతారు అని కూటమి నేతలకు Y S R C P M P Y S Avinash Reddy హెచ్చరికలు జారీ చేశారు. మహానాడుతో టీడీపీ కవ్వింపు చర్యలకు పాల్పడుతోందని ఆగ్రహం వ్యక్తం చేశారు. మహానాడు పేరుతో YSRCP శ్రేణులను రెచ్చగొట్టేలా వైఎస్ఆర్ విగ్రహాలకు టీడీపీ జెండాలు ఏర్పాటు చేశారని మండిపడ్డారు. కడపలో టీడీపీ నిర్వహిస్తున్న మహానాడుపై ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. వైఎస్ఆర్ జిల్లాలో జరుగుతున్న మహానాడుపై టీడీపీ శ్రేణులతో పాటు రాష్ట్ర ప్రజలు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. రాయలసీమ అభివృద్ధి గురించి ఒక్క మాట కూడా లేదు. ఆత్మస్తుతి, పరనింద తప్ప మహానాడులో ఏం లేవు. వందల కోట్లు ఖర్చు చేసి భారీ సెట్టింగులు వేసి భజన చేసుకున్నారు. ys jagan జిల్లాలో మహానాడు అంటూ పైశాచిక ఆనందం పొందారు. మీరు చేసిన దుష్ప్రచారం అందరికీ తెలుసు. బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ పేరుతో హామీలు ఇచ్చారు. అన్ని హామీలకు హ్యాండ్ ఇచ్చారు chandrababu. వచ్చే ఎన్నికల్లో మీ స్థానంతో సహా ఓటమి తప్పదు. ఒక్క పథకం కూడా అమల్లోకి రాలేదు. కూటమి ప్రభుత్వంపై ఆరు నెలలకే ప్రజల్లో అసంతృప్తి మొదలైంది. కూటమి నేతలు రోజులు లెక్కపెట్టుకోండి. టైం వచ్చినప్పుడు ప్రజలు దెబ్బ కోలుకోలేని దెబ్బ కొడతారు. వైఎస్ఆర్ విగ్రహాల చుట్టూ పచ్చ జెండాలు, తోరణాలు కట్టారు. అభ్యంతరకర రీతిలో వైఎస్ విగ్రహాల చుట్టూ జెండాలు కట్టి ప్రజల మనోభావాలు దెబ్బతీశారు. ఈ ప్రాంత ప్రజల ఎమోషన్ వైఎస్ఆర్. వైఎస్ఆర్ విగ్రహాలకు టీడీపీ తోరణాలు కట్టడం సభ్యత కాదు. కక్ష సాధింపు చర్యలకు పాల్పడలేదని టీడీపీ చెబుతోంది. పోలీసులను అడ్డం పెట్టుకుని కక్ష సాధింపులకు పాల్పడుతూ దద్దమ్మ రాజకీయం చేస్తున్నారు. మేం కక్ష సాధింపు రాజకీయం చేసి ఉంటే మీ పరిస్థితి వేరే విధంగా ఉండేది. మాకు తగిలిన దెబ్బ మర్చిపోం. వైఎస్ఆర్ను అగౌరవపరుస్తున్నారు. టీడీపీ కవ్వింపు చర్యలకు దూరంగా ఉండాలని మా కార్యకర్తలకు తెలిపాం. మేం ఎన్టీఆర్ను అగౌరవపరచలేదు. చేసిన తప్పులు ఎప్పటికైనా తెలుసుకోండి. పులివెందులలో వైఎస్ విగ్రహాల చుట్టూ కట్టిన తోరణాలు తొలగించాలని అధికారులకు తెలిపాం. ఇప్పటి వరకు అధికారులు స్పందించలేదు. జిల్లా ఎస్పీ, పులివెందుల డీఎస్పీకి తెలిపాం. ఇప్పటి వరకు పోలీసులు స్పందించలేదు. కావాలనే రెచ్చగొట్టే విధంగా వైఎస్ఆర్ను అగౌరవపరిచే విధంగా తోరణాలు కట్టారని దుయ్యబట్టారు. మరోవైపు టీడీపీ టీడీపీది మహానాడు కాదు, దగా నాడు అంటూ YSRCP నేత మాజీ మంత్రి శైలజానాథ్ ఎద్దేవా చేశారు. మంగళవారం ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఎన్టీఆర్ను వెన్నుపోటు పొడిచిన ఘనుడు chandrababu. ఎన్టీఆర్పై చెప్పులు వేయించింది చంద్రబాబే. టీడీపీకి వారసుడు ఎవరు? అసలు వారసుడు బాలకృష్ణ దబిడి దిబిడి అంటూ తిరుగుతున్నారంటూ శైలజానాథ్ వ్యాఖ్యానించారు. జూనియర్ ఎన్టీఆర్ను దూరం పెట్టారు. రెండు ఎకరాల నుంచి లక్ష కోట్లకు chandrababu ఆస్తులు పెరిగాయి. ఎన్టీఆర్ ఆశయాలకు chandrababu తూట్లు పొడిచారు. ఈ రోజు ఎన్టీఆర్ ఆత్మ క్షోభిస్తూ ఉంటుంది. ఎన్టీఆర్కు జరిగిన అన్యాయంపై మహానాడులో చర్చించాలి. ఎన్నికల హామీలను ఎందుకు అమలు చేయలేదో chandrababu చెప్పాలి. పేదల సంక్షేమ పథకాలు ఆపేసి విలాసవంతమైన జీవితం అనుభవిస్తున్నారు. ఒకటి పాయింట్ మూడు సున్నా లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి పేదలకు పైసా ఇవ్వలేదు అంటూ శైలజానాథ్ మండిపడ్డారు. పేదల భూములను కార్పొరేట్ కంపెనీలకు అప్పు చెబుతున్నారు. ఏపీలో రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తామని మహానాడులో తీర్మానం చేస్తారా? టీడీపీలో సీనియర్లకు మంగళం పాడారు. చంద్రబాబును కూడా మారుస్తారేమోనని అనుమానంగా ఉంది. టీడీపీలో ఎన్టీఆర్నే గద్దె దించారు. chandrababu ఎంత అని శైలజానాథ్ వ్యాఖ్యానించారు.